నాదే నాదే ఏరోప్లేన్ నాదే. ఆ, గబగబా నేను వెళ్ళి ఆ, నా ఫ్లైట్ నేను ఎక్కితే బాగుంటుంది.
ఏండా అయ్యగారు,
ఎవరు బాబు?
నా పేరు పెంటయ్యండి.
పెంటయ్యా?
ఆయ్.
మరి ఏంటి అలా వచ్చావేంటి?
అయ్యగారు, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడండి.
అమెరికాలో ఉన్నాడా?
ఆయ్.
మరి నువ్వు ఇలా ఉన్నావేంటి?
నేనేమో చదువుకోలేదండి.
ఆ చదువుకోలేదా?
ఆయ్.
ఆ, మరి ఎప్పుడైనా విమానం ఎక్కువా?
మా అబ్బాయి అన్నాడండి, నానా నాన్న ఒరే నానా నువ్వు అమెరికా రారా అన్నాడండి.
మీ అబ్బాయా?
ఆయ్.
మరి అమెరికా రావాలి, వస్తున్నా మంచిది. ఎప్పుడైనా విమానం ఎక్కువ?
అది మనమంటే భయం వేస్తుందండి అయ్యగారు.
భయం వేస్తుందా?
ఆయ్.
ఏం భయం లేదయ్యా, నువ్వు నాతో పాటు వచ్చి ఆ, నా పక్కన నీది విమానం టికెట్ ఉందా నీ దగ్గర?
ఆయ్. ఆయ్. విమానం టికెట్ ఉందండి అయ్యగారండి. అయ్యగారండి, ఇప్పుడు మాకు నేను గేదెలు మేపుకుంటాను అయ్యగారు.
ఆ, గేదెలు మేపుకుంటావా?
ఆయ్.
ఎ- కొంప తీసి కూడా తోలుకొచ్చావు అంటే
ఏమంటే గేదెల్ని తోలుకొచ్చేద్దాం అనుకుని ఏమన్నా ఎక్కించుకుంటారు అయ్యగారు?
అరే గేదెలు విమానం ఎక్కించుకోరయ్యా, అసలు మనుషులు ఎక్కించుకుంటారు.
ఆయ్. మరి మా గేదెలు ఎలాగండి అయ్యగారు?
గేదెలు ఇంటికాడ ఎవరికైనా అప్పగించి రావాలి.
అయ్యి బాబు, గేదెలు ఎక్కించుకుంటారు.
సరే కానీ ఈ నెత్తి మీద మూట ఏంటి?
ఆయ్. ఇదేమో మా పిల్లోడికండి, మా పిల్లోడికి మా ఆవిడ అరిసెలు చేసిందండి అయ్యగారు.
అరిసెలుండా?
ఆయ్.
ఓరి బాబు, అక్కడికి వెళ్ళినప్పటికి మొత్తం సిదిగిపోతాయి. మరి
అందుకని నేను ఎత్తి మీద పెట్టుకున్నానండి అయ్యగారు.
నెత్తి మీద పెట్టుకున్నావా? ఆ ఇంకేముండింది?
ఆయ్. చిన్నుండ్లు చేసిందండి అయ్యగారు.
సినుండ్లా? ఆ చున్నుండ్లా?
చిన్నుండ్లు అండి అయ్యగారు. అయ్యి బాబు భలే చేస్తాడు మా ఆవిడ.
ఆహా, ఏ ఏంటయ్యా అసలు కింద పెడతలేదు దాన్ని.
ఆయ్. ఆయ్. అయ్యి బాబు అరుసులు తినేస్తారండి అందరూ.
వాళ్ళందరూ అరుసులు తినేస్తారు. ఎందుకు నీ అరుసులు వాళ్ళు ఎందుకు తింటారయ్యా?
అబ్బాబా తినేస్తారండి బాబు అరుసులు అంటే మా మా పిల్లోడికి ఇష్టం, నాకు ఇష్టం, మా ఆవిడకి ఆయ్.
ఆ, సరే సరే సరే. ఇప్పుడు విమానం వస్తుంది.
ఆయ్. ఆయ్.
విమానం వచ్చిన తర్వాత మనం విమానం లోపలికి వెళ్ళాలి.
టికెట్ ఇది కూడా టికెట్
టికెట్ మరి టికెట్ ఏది నీది?
ఏమోనండి అయ్యగారు, అన్నయ్య ఏమో పంచి కట్టుకుంటానండి, పైన ఏమోనండి బనీన్ వేసుకుంటానండి.
ఆ, వేసుకుంటావు.
మా ఆవిడ అందండి, నువ్వు కబడ్డీకి వెళ్తున్నావు కదా పిల్లోడు మరి ప్యాంట్ వేసుకుని ప్యాంటులా కాళ్ళ వేసుకున్నానండి, ప్యాంట్ వేసుకున్నానండి.
ప్యాంట్ వేసుకున్నావా?
ఆయ్ ప్యాంట్ వేసుకున్నానండి. ఇదేమో చొక్కా వేసుకున్నానండి బాబు.
బాగుంది బాగుంది.
ఎప్పుడు వేసుకోలేదండి ఇలాగా, బూట్లు కూడా వేసుకున్నానండి బాబు.
ఎప్పుడు వేసుకెళ్ళినా నువ్వు ఇప్పుడు టికెట్ ఏదయ్యా?
ఆయ్. టిక్ అంటే ఏమైందండి ఒరే పిల్ల, ఏమైందో?
ఇప్పుడు టికెట్ లేకపోతే విమానం ఎక్కించుకోరు.
అయ్యి బాబు ఎక్కడ పెట్టానండి బాబు?
నీ కొడుకు దగ్గరికి వెళ్ళాలంటే కష్టం.
అయ్యి బాబు సూర్లో పెట్టొచ్చానండి.
సూర్లో పెట్టావా?
ఆయ్.
అవి ఇదేంటే బాబు, సూర్లో కాదు, ఎక్కడో మీ ఆవిడ పెట్టి ఉంటుంది చూడు, ఎక్కడో జేబులో ఎక్కడో దిక్కుని
ఈ జేబులు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుస్తుందండి బాబు. పంచ దగ్గర ఉందండి, ఉందండి, ఇదిగోండి బాబు.
ఉంటాయి ఉంటాయి చూడు. ఈ పక్క ఉందా? ఓహో, ఆ, ఆ, అరే టికెట్ నెంబరు పదిహేడు పదిహేడా? ఆ, ఆ, ఏ, ఉండు.
ఉండవయ్యా, నేను టికెట్ ఏమో చూస్తుంటే అలా
అదే ఏది మరి ఆ టిక్కెట్ ఎలా ఉందో చూద్దాం.
అంటే ఇప్పుడు నాకు నీకు కూడా సైడ్ బై సైడ్ వచ్చిన టికెట్లు.
ఆయ్ ఆయ్ అయ్ బాబోయ్, ఆయ్ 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 కంగారు.
ఏ అందుకని నువ్వేం కంగారు పడకు. ఏ విమానం వస్తుంది, విమానం వచ్చిన తర్వాత మనం టికెట్ చూపించి లోపలికి వెళ్ళిపోవాలి.
ఆయ్ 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 అలాగేనండి అయ్యగారు.
అందుకని నువ్వు అసలు ఏమి కంగారు పడద్దు.
నాకు కొంచెం భయం అండి బాబు, మరి జాగ్రత్తగా తీసుకెళ్తారండి.
ఏం కాదు, పర్వాలేదు నీకు. ఏం పర్వాలేదు, నేను ఉన్నాను కదా నీకు.
ఆయ్ అలాగే.
ఏ మరి జాగ్రత్త, ఏ అన్ని జాగ్రత్త పెట్టుకు నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఆయ్ ఆయ్ అయ్యగారు ఇక్కడ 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 కూర్చోమంటారండి.
అలాగ విమానం వస్తుందాగు.
అయ్య బాబోయ్
ఏ నిజంగా చాలా సౌండ్ వస్తుంది, నువ్వేం కంగారు పడకే.
అయ్యగారు, ఇది ఇది రోడ్డు రోడ్డు ఆకాశంలో వేసారండి అయ్యగారు.
ఆకాశంలో రోడ్డు ఉండదు, విమానాలు రోడ్డు మీద నడవయ్యా, గాల్లో ఎగురుతాయి.
అయ్యో పడిపోతే ఎలాగండి?
ఆ పడదు గమ్ముని పడదు అసలు, నువ్వేం కంగారు పడకే.
జాగ్రత్త. అలాగే
సరే, మన విమానం వచ్చేసింది, నువ్వు జాగ్రత్తగా వచ్చి నీ సీట్ నెంబర్ ఇదే, ఆ సీట్లో కూర్చో కూర్చో.
ఆయ్ అలాగే అలాగే.
ఏ నేను కూడా కూర్చుంటాను.
ఆయ్
ఇది మరి అక్కడ లగేజ్ పెట్టుకోవాలి కదా, ఆ లగేజ్లో పెట్టు. అరే బాబు నాయన, ఈ సీట్ నీదయ్యా, పైన కూర్చో.
అయ్య బాబా, పెద్దోళ్ళు కూర్చుంటారు, నేను కూర్చోండి బాబు. మీరు ఇలాగే ఆ ఊరుకోండి, ఆ పెద్దోళ్ళు కూర్చుంటారా, మేము ఉన్నాం ఇక్కడ.
లేదు లేదు లేదు, ఈ సీట్ నీకే. లేదు, ఇప్పుడు మీ అబ్బాయి టికెట్ కొనిచ్చాడా? ఆ టికెట్ ఆ సీట్ నీకే కొనిచ్చాడు.
ఇప్పుడు నాకేనండి.
నీకే. ఎవరు ఎవరు దాంట్లో కూర్చోరు, ఇక్కడ నువ్వే కూర్చోవాలి.
అయ్య బాబోయ్,
లేకు లేకు
తిడతారు అయ్యారు, వాళ్ళు అందరూ తిడతారే ఉండండి బాబు.
ఆగు, వాళ్ళు తిట్టరయ్యా, నీ సీట్లో నువ్వు కూర్చోలేవు. ఇప్పుడు ఇదిగో ఈ సీట్ నీదే, ఇదిగో నీ వెనకాల నీ నెత్తి మీద ఉంది లగేజీ, అది అక్కడ పెట్టుకో.
ఆయ్ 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 వద్దండి బాబు, అలా తినేస్తారండి, నేను పడుకున్నాను అనుకోండి.
తినరయ్యా బాబు.
అబ్బాయి బాబు అరుసులండి బాబు, అరుసులు నలిగిపోతాయండి బాబు.
అయ్యయ్యో
అయ్య బాబు అరుసులండి, మా ఆవిడ అలా వండి పెట్టిందండి బాబు, అరుసులు ఇలాగ పెట్టుకుంటారండి.
లేదే, నేను పెట్టినా పోనీ.
వద్దండి వద్దండి వద్దండి, మీరు తినేస్తారండి బాబు.
అయ్యో బాబు, ఇటువంటి క్యాండిడేట్ దొరికాడంటే బాబు
అయ్య బాబు, అమ్మాయి, అయ్య బాబు భలే ఉందండి, ఎప్పుడు కూర్చోలేదండి.
బాగుందా? నువ్వు కంగారు పడకు.
ఆయ్ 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 అయ్య బాబు, అమ్మాయి
తర్వాత ఇంకోటి ఏంటంటే, అది అలా గాల్లోకి ఎగురుతూ ఉంటుంది కదా, ఆ ఎగిరినప్పుడు ఏ నువ్వేం కంగారు పడకే,
భయం వేస్తున్నాడు బాబు. ఆయ్ అబ్బా మూడు తిన్నాడు బాబు, మూడు తిన్నాడు.
నీ మూట తీసేవయ్యా. అయ్యయ్యో, సరే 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 సరే. మరి విమానం స్టార్ట్ అవుతుంది.
అమ్మో అయ్యారు భలే ఉందండి మెత్తగానా.
విమానం స్టార్ట్ అవుతుంది, జాగ్రత్త. ఇప్పుడు విమానం స్టార్ట్ అవుతుంది, టైం అయిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలండి? ఇవన్నీ ఏంటంటే తాళ్ళు ఇలా ఉన్నాయి.
ఇక్కడ బెల్ట్ ఉంటుంది, బెల్ట్ పెట్టుకో.
మొన్న పెట్టుకున్నానండి బాబు, ఇదిగో పెట్టుకున్నానండి.
అరే ఈ బెల్ట్ కాదు, విమానంలోని సీటు బెల్ట్ అని ఉంటుంది, సీటు బెల్ట్. కూర్చో కూర్చో కూర్చో.
అబ్బాయి వద్దండి, ఈ బెల్ట్ సరిపోద్దండి బాబు, ఇంకా బెల్ట్
లేదయ్యా బాబు, నువ్వు కూర్చో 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 కూర్చో.
అయ్యయ్యో చంపేస్తున్నారండి మీరు.
కూర్చో కూర్చో.
అయ్య బాబోయ్,
అదే సీట్ బెల్ట్ అని ఇదిగో నేను పెడుతున్నానులే.
అయ్య బాబు, ఇలా కట్టేస్తున్నారు ఏంటండి బాబు?
ఆ, ఏ ఆ, నువ్వేం కంగారు పడకే, ఏం కంగారు పడకు.
అయ్య బాబు, అయ్ అలాగేనండి బాబు.
ఇప్పుడు మరి మనం విమానంలో కూర్చున్నాము, విమానం స్టార్ట్ అవుతుంది, నువ్వేం కంగారు పడక అసలు.
అయ్ అయ్ అయ్య బాబు, అయ్యగారు ఇలా లెగుతుందేంటండి?
ఆ.
అయ్య ఈ విమానమా పైకా?
ఆ, మరి పైకి లెగుతుంది, గాలి వెళ్తుంది కదా.
అయ్య బాబోయ్, భయం.
మరి అమెరికా వెళ్ళాలంటే మధ్యలో ఆ, ఏ-
అయ్ అయ్య బాబు, భయం భయం వేస్తుందండి బాబు.
కంగారు కంగారు పడకే,
ఏమంటే దిగిపోతాను, ఆపేయమనండి బాబు.
అలాగే ఆపరు.
ఆ డ్రైవర్ చెప్పండి.
ఏం కదా, ఏం కదా, ఏం కదా, నువ్వు కంగారు పడ, కంగారు పడకు, కంగారు పడకు, అయ్యో, నువ్వు కంగారు పడకయ్యా.
అయ్య బాబు, భయం వేస్తుందండి బాబు. బాబు బాబు అయ్య బాబు, ఏంటండి బాబు, పైకి లేచిపోతాను బాబు. అయ్య బాబు, బాబు బాబు, అయ్య బాబు, బాబు, భయం వేస్తుందండి బాబు.
అరే అరే, అరే, అరే. నువ్వు నువ్వు కంగారు పడకు, అది ఏం కాదు, ఏం కాదే, కంగారు పడకు, కూర్చో.
అమ్మో, అయ్య బాబోయ్, భయం.
ఏ- ఏ- ఏం కంగారు పడకు, కంగారు కంగారు పడకు,
అయ్య బాబోయ్, ఇదేంట్రా బాబు, మా ఆవిడ ఎక్కడ ఉంది? అయ్య బాబు, పిల్లడు ఎక్కడున్నాడు? అయ్య బాబోయ్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఓ
Hello sir, welcome to American Airways sir.
Okay okay
Sir, what can I order you sir?
okay, yes yes.
Sir, what do you want to eat sir? You want chicken fry sir?
Coffee, coffee, chicken fry,
Sir, we have kebab sir, you want sir?
kebab, tandoor chicken, tandoor chicken.
Sir, we have noodles sir, you want sir?
వద్దు, no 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 no,
Okay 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 sir.
tandoori chicken, tandoori tandoori chicken,
Okay okay, tandoori chicken sir. We have very special today sir. You will get tandoori chicken sir.
tandoori chicken.
Okay sir. Sir, drinks what do you want sir?
Okay okay, no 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 no.
Okay sir, what do you want sir?
అని ఏంటండి అంటున్నాడా?
అదే నీకు ఏం కావాలని అడుగుతున్నాడు.
అయ్య బాబు, నాకు ఏమొద్దండి బాబా.
అరే నీకు ఆ,
ఏమండి, నేను విమానం ఎక్కేటప్పుడు మా ఆవిడ పులారం చేసిందండి.
పులారమా?
పులారం చేసింది, పెరుగు అన్నం కూడా పెట్టిందండి బాబు.
అది కాదయ్యా, విమానంలోనే నీకు భోజనం పెడతారు.
ఆయ్ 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 వద్దండి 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 బాబు, నాకు పులారం ఇష్టమండి బాబు.
అరే ఎక్కడ దొరికాడు ఏంటో. లేదయ్యా, నీకు ఆ, ఏం కావాలని అడుగుతున్నాడు.
ఆయ్ అబ్బాయి ఏం వద్దండి బాబు, అసలు ఏం వద్దండి బాబు, ఏమొద్దండి.
షిట్, మరి ఏం చేస్తాం ఇంకా, సర్లే బతుకుందిలే.
మా ఆవిడ గింజన్నం పెట్టిందండి, గింజన్నం పెట్టిందండి, పులారం కూడా పెట్టిందండి.
ఆ. తినేసావా?
తింటానండి.
మరి విమానం తిరిగి వరకు నీకేమొద్దా?
ఏమొద్దండి, ఏమో అసలు ఏమొద్దండి బాబు.
అయ్యయ్యో, ఏమో ఎక్కడ ఈ పల్లెటూరులతో ఇదే మాలోకం. ఎప్పుడు విమానం ఎక్కలేదంట. విమానం ఎక్కి కూర్చున్నాడు, అది స్టార్ట్ అయిన తర్వాత ఇంతటి ఎన్ని తిప్పలు ఉంటాయో అది ఒకసారి నాకు నాకు కూడా చాలా భయంగా ఉంది.
Hello sir, your order is ready sir.
ఆ, okay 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 okay, thank you thank you thank you thank you.
Take your items sir.
Okay okay okay, okay,
This is drink sir. Sir, do you want anything else sir?
no no no,
Okay sir, thank you sir. Thank you for flying American Airways sir.
okay, thank you thank you thank you thank you.
వద్దండి వద్దండి వద్దండి, అబ్బబ్బ, తినండి తినండి అయ్యారు. అయ్యి బాబోయ్, భలే ఉన్నాయిరా బాబా. ఏమో ఎప్పుడు తినలేదు ఇటువంటి నేను. అమ్మా అయ్యి బాబోయ్, చికెన్ తినే
ఓకే,
అబ్బా. ఏ
కడుపు నిండా తిన్నాను. ఆ, ఓకే, విమానం బయలుదేరుతుంది, నువ్వు కంగారు పడకే.
మళ్ళీ భయం వేస్తుందండి బాబు.
ఆ, లేదు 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 లేదు, లెగుతుంది విమానం, కింద నుంచి పైకి లెగుస్తుంది, జాగ్రత్తగా కూర్చో. ఏ? ఆ, నువ్వేమి కంగారు పడద్దు.
అమ్మో భయం వేస్తుందండి బాబు.
నువ్వు కంగారు పడకయ్యా.
అయ్యగారు అయ్యగారు భయం వేస్తుందండి బాబు.
అరే అరే అరే, ఏ నువ్వు కంగారు పడకు.
అక్కడ దిమ్మంటే కళ్ళు మూసుకుంటాను నేను.
ఆ, సరే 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 సరే.
అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ బాబోయ్ బాబోయ్
అరే అరే, ఇదేంటి వాళ్ళకి ఎందుకు కట్టవయ్యా బాబు?
అయ్య బాబు ఉండండి బాబా, భయం వేస్తుంది నాకు. అయ్య బాబోయ్ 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 అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ ఏమండి బాబా, గట్టిగా పడిపోండి బాబు.
అరే లేదు లేదు, అరే బాబాయ్ బాబాయ్ బాబాయ్, అరే అరే అరే, అరే, ఏం కాదయ్యా, ఏం కాదు, నువ్వేం కంగారు పడు, సరిగ్గా కూర్చో.
అయ్య బాబోయ్ బాబోయ్ అయ్య
కాలు కింద కట్టు, కాలు కింద కట్టు, కాలు కింద కట్టు, కాలు కింద కట్టు.
అమ్మ అయ్య బాబోయ్ అమ్మాయి
అంటే విమానం లేచేటప్పుడు అలాగే ఉంటుంది. అరే ఆ మూట కింద ఎట్టవయ్యా, పైన అని చెప్తాను.
అబ్బాయి పెట్టండి, తినేస్తారండి వాళ్ళందరూ.
ఆ, సరే, విమానం కింద ల్యాండ్ అవబోతుంది, జాగ్రత్తగా కూర్చో, జాగ్రత్తగా కూర్చో.
అయ్ అయ్ అలాగేనండి బాబు.
ఆ.
అమ్మాయి
అది ఆ, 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 ఆ. అయిపోయింది, జాగ్రత్త.
అయ్యగారు, ఇప్పుడు మీకు బిల్లు ఏమి వాళ్ళు డబ్బులు కట్టాలేమో అండి మీరు భోజనానికి.
దేనికి
మీరు వచ్చేస్తున్నారేంటి?
నేను బిల్లేం కట్టక్కర్లేదయా, నా టికెట్లోనే భోజనం బిల్లు కూడా వేసేసారు.
ఆయ్ మరి నా టికెట్లు కూడా వేసేసారు.
మరి నీ టికెట్లో కూడా వేసారు. అందుకనే నువ్వు తీసుకోవయ్యా అంటే నాకేమొద్దు నాకేమొద్దు, మా ఆవిడ చల్లదన్నం పెట్టింది లేదా పులిహార పెట్టింది అన్నావు.
అయ్యో నాకే నాకేం తెలియదండి.
మరి నేను ఏం చూసావా, చికెన్ బిర్యానీ తర్వాత తండూరి చికెన్ తిన్నాను. సర్లే అది వదిలే మరి. మరి నీకు తెలియక అలా చేసావు కదా, పర్వాలేదు లేమో, జాగ్రత్త. ఏ? మరి మీ అబ్బాయి వస్తానంటే ఇప్పుడు
ఏం వస్తానన్నాడు బాబు, ఎక్కడున్నాడు?
సరే బాయ్, మరి జాగ్రత్త. ఓకే బాయ్ బాయ్.
ఉంటాను అయ్యగారు, జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే అలాగే అలాగే, ఓకే బాయ్.
అయ్యగారు నన్ను మర్చిపోకండి బాబా.
నేను మర్చిపోను బాబాయ్, లైఫ్లో మాత్రం నేను మర్చిపోలేను నేను.
మళ్ళీ ఉంటాను.
Okay okay okay.